తాడిపత్రి అర్బన్లో వాళ్ళు నాకు ఎలక్షన్ తర్వాత వచ్చిన వాళ్ళు దండిగా మంది ఉండారు. ఎలక్షన్ లోపల వచ్చిన కూడా పదహైదు రోజుల ముందే నా దగ్గరకు వచ్చిండేది ఎలక్షన్ల ముందు. కొంతమంది ఏజెంట్లు కూడా కూర్చోపెట్టలే, కొంతమంది వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసము, వాళ్ళ వ్యాపారాల కోసము, లేకపోతే వాళ్ళు ఏదైతే చేసుకోవాలని వాళ్ళ మనసులో ఉందో దానికోసం నా దగ్గరకు వచ్చినారు తప్ప పార్టీకి ఏ రోజు కూడా ఒకవేళ ఎలక్షన్ల వరకు వాళ్ళు చేసిండొచ్చు, మిగతా జనరల్ బాడీ ఎలక్షన్లలో కానీ ఇతర ఎలక్షన్లలో కానీ వాళ్ళు ఎప్పుడు కూడా నాకు సహకరించిన పరిస్థితి కూడా లేదు. ఈరోజు వాళ్ళు ఒక ప్లాన్డ్గా అంటే ఒకటేసారి మేము కొంతమంది లీడర్లుగా పోతే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల్లో మనోధైర్యాన్ని పోగొట్టేదానికోసం ఒక పద్ధతిగా వాళ్ళు చేస్తారనేది నా భావన. ఇలాంటి వాళ్ళు ఎంతమంది పోయినా కూడా గతంలో నాకున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒక్కరు కూడా చెక్కు చెదరలే నేను వచ్చినప్పుడు. ఆ రోజు కన్నా ఈరోజు నేను కాన్షియన్స్లో బలపడినా. ఎందుకు నేను బలపడినా అని చెప్తాను అంటే, జేసీ కుటుంబంలో ఏ రోజు కూడా ఏ గ్రామంలోకి పోయి ఓటు అడిగిన పరిస్థితి లేదు. ఈరోజు ప్రతి గడప దొక్కుతున్నారు, ప్రతి ఇల్లు అడుగుతున్నారు, వాళ్ళ నాయకులను కూడా అర్చించే పరిస్థితికి వచ్చినారు. అంటే ఈరోజు నేను బలపడకపోయింటే వాళ్ళ ఆ పరిస్థితిలోకి ఉండేవాళ్ళు కాదు. వైఎస్ఆర్ పార్టీ గుడక మా కార్యకర్తలు అందరూ కూడా మీరు చూడండి గ్రామాలలో కూడా ఎప్పుడు మేము ఓట్లు అడిగే సట్ట కూడా మాకు అంతా యువకులే ఉండేది. చాలా మంది యాభై ఏళ్ళు పై దాటిన వాళ్ళు చాలా తక్కువ నాకు ఉండే సపోర్ట్ కూడా. గ్రామీణ ప్రాంతంలో ఉండొచ్చు కానీ బయట గ్రామీణ ప్రాంతంలో కూడా వాళ్ళు గ్రామాలలో పెద్దోళ్ళు ఉన్నా కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళ కథ అందరూ వచ్చి యువకులే ఎక్కువ మా పార్టీలో కూడా కష్టపడి పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఎవరు ఎన్ని కుతంత్రాలు ఎన్ని చేసినా కూడా మా పార్టీని దాటుకొని పోయే పరిస్థితి ఎవరికి లేదు. ఏదన్నా పరిస్థితి ఉంటే కన్నా మేము మా వెంబడి ఇంతమంది కార్యకర్తల నాయకులు ఉండేవాళ్ళు కూడా కాదు. కొంతమంది పార్టీలో చేరుతామని చెప్పినారు, పాపం వాళ్ళకు ఎమ్మడితో మనుషులు పోయే వాళ్ళు లేక టీ అంగళ్ళ కాడ అడుగుతున్నారు, ఐదు వందలు ఇచ్చాం, వెయ్యి ఇచ్చాం, మా ఎమ్మడితో వచ్చే ఇరవై మంది ముప్పై మంది కండవా కప్పుకోండి సాలరా మళ్ళీ ఎట్లన్నా పోండి అని భంగపోయే పరిస్థితి కూడా ఉంది. అంటే ఇంత నీచమైన రాజకీయాలు తాడిపత్రిలో ఇంత నీచమైన రాజకీయాలకు ఉంటాయని నేను ఎప్పుడూ ఊహించలే. ఇదేందో పెద్ద పౌరుషగడ్డ, ఏదో ఇక్కడ పెద్ద పీకే వాళ్ళు ఉన్నారు అనుకుంటున్నా కానీ జిల్లాలో అందరూ అబ్బా తాడిపత్రి అంటారు. తాడిపత్రిలో నేను అనకూడదు కానీ జేసీ కుటుంబం మీద స్పీడ్ బ్రేకర్ వాళ్ళు పోటీ చేసినా కూడా నాలుగైదు వేలతో ఓడిపోతారు. నేనే కాదు, నేను చేస్తే వాళ్ళపైన విజయం సాధిస్తా.